Bagalamukhi Bagalamukhi పీతాంబరధారి bagalamukhi
Bagalamukhi Bagalamukhi పీతాంబరధారి bagalamukhi.
Bagalamukhi Devi Bagalamukhi.
అని చెబుతారు. ఆ విధంగా జంటగా చేస్తారు. అప్పుడు అక్కడ ఏం జరుగుతుంది? ఆ కుటుంబంలో ప్రతిరోజు కొట్టుకోవడం, దెబ్బలు తినడం ఉంటుంది. అది నిజమైన పొంతన కానే కాదు. పెళ్లి జరిపించేది వాళ్ళు ఫైటింగ్ చేసుకోవాలని కాదు, వాళ్ళకి గొడవలు రాకూడదు. మరైతే ఏం చేయాలి? ప్రతిరోజు భర్త చేతిలో దెబ్బలు తినాలనే అమ్మాయికి పెళ్ళానికి అణిగి ఉండే అబ్బాయినిచ్చి చెయ్యాలి. అదే నిజమైన పొంతన. ఇది శాస్త్రీయంగా జ్యోతిష్యం చదివిన వాళ్లకు మాత్రమే తెలుసు. బాగా అర్థం చేసుకోండి. అంటే అమ్మాయి రోజూ తన భర్త చేతిలో దెబ్బలు తినాలని ఆమె జాతకంలో ఉంది. అబ్బాయి జాతకంలో ప్రతిరోజు పెళ్ళాన్ని కొట్టాలనుంది. మరైతే ఇది పొంతనే కదా. ఇతను కొడతాడు, ఆమె దెబ్బలు తింటుంది. అది నిజమైన పొంతన కాదు. ఆ జంటని చేర్చకూడదు. కాబట్టి మొదట్లో చెప్పినట్లుగా ఉన్న పొంతన మాత్రమే ఇది. కాబట్టి దీన్ని చేర్చకూడదు. మీరు కొన్ని చోట్ల చూసుంటారు. అంటే స్త్రీలు ఎందుకు దెబ్బలు తింటారో తెలుసా? గమనించారా? మీరు దెబ్బలు తినే వ్యక్తి అయితే మీకు తెలుస్తుంది. ఎక్కువగా మాట్లాడడం వల్లే దెబ్బలు తింటుంటారు. స్త్రీలు ఎప్పుడూ అంతే. భర్త ఏదైనా కోపంలో ఉంటాడు, ఈవిడ లొడలొడా అని ఆపకుండా మాట్లాడుతుంది, ఆ కోపాన్ని పెంచుతుంది. అప్పుడేమవుతుంది? దెబ్బలు పడతాయి, ఆమె దెబ్బలు తింటుంది. కాబట్టి ఆమె నోరే ఆమె దెబ్బలు తినడానికి కారణం. అలా కాకుండా వైఫ్కి అణిగి ఉండే మగాడి జాతకం అయితే ఈమె ఎంత అరిచినా సరే వాడలా నిశ్శబ్దంగా ఉంటాడు. అప్పుడేమవుతుంది? గొడవ, వాదన అక్కడ ఉండదు. కొందరు ఇళ్లల్లో మీరు చూసుంటారు, ఇక్కడికి వచ్చిన వాళ్ళల్లో కొందరు కూడా ఆడవాళ్లే మాట్లాడుతూ ఉంటారు. ఆమెతో వచ్చిన భర్త, అప్పుడు నేను అడుగుతూ ఉంటా, ఏమయ్యా నీకు నోరు లేదా, నువ్వు మాట్లాడవా అని అడుగుతూ ఉంటా. కాబట్టి దీనికి రెండు విషయాలున్నాయి. ఒకటి, భార్యకి అణిగి ఉండే పురుషుడు జాతకం ఉండొచ్చు, లేదంటే భర్తని వశ్యం చేసుండొచ్చు. అలాంటప్పుడు కూడా ఇలాగే జరుగుతుంది. సరే, అదంతా వేరే సంగతి, ఇక్కడ అది విషయం కాదు. ఈ విషయానికి వస్తే చేర్చుకూడని రెండు జాతకాలు చేర్చడం వల్ల చిన్న వయసులోనే వీళ్ళకి అబ్బాయికి వేరొక పెళ్లి చెయ్యాలి, అది తప్పదు. కానీ అమ్మాయికి పునర్వివాహం అంటే పెళ్లి కావాలి, ఆ జంట విడిపోవాలి. అందుకే వీళ్ళకి నేను ఒకటి చెప్పాను, ఇప్పుడు వద్దు, పంతొమ్మిదేళ్లు కదా అయింది, ఇరవై ఒక్క ఏళ్ల వయసు నిండిన తర్వాత సంబంధం చూస్తే చాలు. ఇప్పుడు అమ్మాయి జాతకం ప్రకారం ఒక అబ్బాయిని లవ్ చేసి అతనితో లేచిపోవాలి, జాతకంలో అలాగే ఉంది. కాబట్టి జాతకంలో మాంగళ్య దోషం ఉన్న ఆ అమ్మాయిని ముందుగా వశం చేసుకోండి. ఈ విధంగా నేను ఆమె గతంలో ఆన్లైన్లో జాతకం చూసినప్పుడే చెప్పాను, అమ్మాయికి మాంగళ్య దోషం ఉంది కాబట్టి ఆమెను వశం చేసుకోండి. వీళ్ళు బయట వాళ్ళకి చూపించినప్పుడు వాళ్ళు ఏమి చెప్పారు? అదేమీ అవసరం లేదు, వీళ్ళ జాతకాలు చాలా బాగున్నాయి, సూపర్గా కలుస్తున్నాయి, పెళ్లి చేసేయండి అని అన్నారు. సూర్యమంగళానికి చాలా, అంటే సూర్యమంగళంలో మెంబర్ అని చెప్పవచ్చు, అంతటి సాన్నిహిత్యం ఉన్న ఒక కుటుంబమే వీళ్ళని ఇక్కడికి పంపారు. లేదంటే ఈ జాతకం చూసేవాడినే కాదు. వాళ్ళు చెప్పడం వల్లే నేను ఈ జాతకం చూశాను. కాబట్టి ఇక్కడ చూస్తే యాభై లక్షల రూపాయలు ఖర్చు చేసి పెళ్లి గొప్పగా చేశారు. ఇంకా వరకట్నం గురించి పెద్దగా విషయం చెప్పలేదు. అయినప్పటికీ ఆ అమ్మాయి జీవితం నాశనం అయిపోయింది కదా. ఎంతగా మనం సర్ది చెప్పుకున్నప్పటికీ రెండో పెళ్లి అనే మాట వస్తే అది గొప్పగా ఉండదు. మనం ఒక ఇల్లు తర్వాత మరో ఇల్లు కొనొచ్చు, కారు కొని మరొకటి కొనొచ్చు, ప్రాపర్టీ కొని మరొకటి కొనొచ్చు, అవన్నీ మంచి విషయాలే. కానీ పెళ్లి చేసుకున్న తర్వాత మరొక పెళ్లి చేసుకోవడం అనేది అది మంచి విషయమే కానే కాదు. కాబట్టి మీ జాతకంలో, మీ పిల్లల జాతకంలో ఈ విధంగా ఉంటే, చాలాసార్లు నేను ఈ విషయాలు చెప్పాను, మీరు వీటిని శ్రద్ధగా గమనించాలి. కాబట్టి మొదట్లో ఈ అమ్మాయి యొక్క అమ్మ ఆన్లైన్లో జాతకం చూసినప్పుడు నేను చెప్పాను, ఇది చాలా మంచి జాతకమే, కరెక్టే కదా. ఇక్కడ చూడండి, ఈ జాతకంలో గజకేసరి యోగం ఉంది, లక్ష్మీనారాయణ యోగం ఉంది, ఇవన్నీ గొప్ప రజయోగాలే. ఆ యోగాలన్నీ మంచి ఫలితాలు ఇవ్వాలి. కాబట్టే ఈ అమ్మాయిని బాగా చదివించండి. ఈ విధంగా అప్పట్లో నేను చెప్పాను. కానీ వాళ్ళు ఏమనుకున్నారంటే, గొప్ప ఇంటి కుర్రాడు, బాగా ఆస్తి ఉన్న కుటుంబం, అబ్బాయి చూడ్డానికి బాగా చూడ్డానికి చాలా చక్కగా ఉన్నాడని వాళ్లే చెప్పారు, చెడ్డవాడని చెప్పే పరిస్థితే లేదు. కానీ గుణం ఒక్కటే ఉంటే చాలా, అవసరమైన అదే ఆ మొగతనం అనేది ఉండాలి కదా, అది లేదు. అదే పెద్ద సమస్యగా మారింది. కాబట్టి జాతకం చూసేటప్పుడు, అంటే ఆ అలయన్స్ కోసం చూసేటప్పుడు, ముఖ్యంగా మీరు మీ అమ్మాయి అలయన్స్ చూసేటప్పుడు చాలా మంచి ఒక శాస్త్రీయంగా జ్యోతిషం చూడడం తెలిసిన వ్యక్తి దగ్గర జాతకం చూపించండి. ఎందుకంటే ముఖ్యంగా చూడాల్సిన రెండు విషయాలు, ఒకటి, జాతకం చూసినప్పుడు ఆ పురుషుడి జాతకంలో నూరు శాతం మొగతనం ఉందా? రెండవది, అతనికి ధనభాగ్య యోగం ఉందా? ఇవి ముఖ్యంగా చూడాల్సింది. జై జగన్మాత bagalamukhi. మహాదేవి అనుగ్రహంతో మీకు ఆయురారోగ్య సౌఖ్య సిద్ధి కలగాలని ఆశీర్వాదం చేస్తున్నాను.
శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠంలో తాంత్రిక పూజల్లో సిద్ధహస్తులైన ఎందరో ఆచార్యులు అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ప్రత్యేక యాగాలు నిర్వహిస్తారు. ఈ యాగాల్లో పాల్గొనడం ద్వారా తల్లి శ్రీ bagalamukhidevi అనుగ్రహం వల్ల సర్వదోషాలు పోయి సకల సౌభాగ్యాలు మనకు కలుగుతాయి. శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠం జ్యోతిష్యం, ప్రశ్నలు, vasthu, తాంత్రిక పూజలు మరియు Veda యాగాలు నిర్వహిస్తారు. సంప్రదించవలసిన number seven three zero five double four double two double nine ఏడు మూడు సున్నా ఐదు నాలుగు నాలుగు రెండు రెండు తొమ్మిది తొమ్మిది. చెన్నై, కోయంబత్తూర్, బెంగళూరు, హైదరాబాద్, విజయవాడ, ఢిల్లీ, ముంబై, తిరునల్వేలి, టెక్సాస్.